Hi hello friends, welcome to Anjani world. వెంటనే రుద్ర సంజ నోటి మీద తన చేతిని వేసి సంజ నోరును మూసేస్తూ, నేనే భయపడకు అని సంజ వైపే చూస్తూ అంటాడు రుద్ర. సంజ తన కళ్ళను పెద్దవి చేసి భయంగా రుద్ర వైపు చూసింది. అప్పుడే ప్రతాప్, పూజ, సరోజ ముగ్గురు కూడా హాల్లోకి వస్తారు. గదిలో రుద్ర సంజ వైపే చూస్తూ, నేను నీ దగ్గరికి వస్తానని నీకు ముందుగానే చెప్పాను కదా సంధ్య అని అంటాడు. సంధ్య భయపడుతూ, హాల్లోనే మా మావయ్య, మా అత్తయ్య, ఆ ప్రతాప్ గాడు అందరూ కూర్చొని ఉన్నారు. నువ్వు ఇలా నా గదిలోకి వచ్చావని ప్రతాప్కి గాని మా అత్తయ్యకి గాని తెలిసిందంటే ఇక అంతే సంగతులు అని భయపడుతూ అంటుంది సంధ్య. నేను ఇక్కడికి రావడం ఎవరూ చూడలేదులే, భయపడకు. ఒక్క 10 నిమిషాలు నిన్ను తనివి తీరా చూసుకుని నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను లేవే. మరో 20 నిమిషాలలో నేను హైదరాబాద్కు బయలుదేరి వెళ్ళిపోతున్నాను సంధ్య. వెళ్లే ముందు నిన్ను ఒక్కసారి నా రెండు కళ్ళలో నింపుకొని వెళ్దామని ఇక్కడికి వచ్చాను సంధ్య అని అంటూ, నేను ఇక నిన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాను సంధ్య. త్వరలోనే నేను మా అమ్మా నాన్నతో ఆదిత్యతో కలిసి ఇక్కడికి వస్తాను. మన పెళ్లికి మీ పెద్దవాళ్లను ఒప్పిస్తాను. నిన్ను పెళ్లి చేసుకుంటాను. నిన్ను నేను శాశ్వతంగా నాతో తీసుకుని వెళ్ళిపోతాను సంధ్య అని అంటాడు రుద్ర. రుద్ర మాటలకు సంధ్య చిన్నగా నవ్వుకుంటూ రుద్ర వైపే చూస్తోంది. ఇప్పుడు నేను ఊరికి వెళ్తున్నాను కదా, నీ గుర్తుగా నాకు ఏదో ఒకటి ఇచ్చి పంపించు. మళ్ళీ నిన్ను నేను కలిసేంత వరకు నువ్వు నాకు ఇచ్చిన తీయటి జ్ఞాపకాలతోనే గడపాలి కదా మరి అని సంజను అడుగుతాడు రుద్ర. మా తులసత్తయ్య మధు వాళ్ళకి 4 రకాల స్వీట్లను అలాగే 4 రకాల హాట్లను చేసి పెట్టి పంపించింది. కొన్ని స్వీట్లు కొన్ని హాట్లను నీకు కూడా ఒక డబ్బాలో పెట్టి ఇవ్వనా? నా గుర్తుగా రోజు వాటిని తింటావా అని అమాయకంగా అడుగుతుంది సంధ్య. రుద్ర తన తలని కొట్టుకుంటూ, ఒక పల్లెటూరు ముద్దును ప్రేమిస్తే ఇలానే ఉంటుందేమో అని అంటాడు. ఆ మాటలకు సంధ్య గుర్రున రుద్రవైపు చూసింది. నీ జంతికలు నీ స్వీట్లు ఎవరికి కావాలే? వాటిని నీ దగ్గరే పెట్టుకో. నేను అడిగేది అవి కాదే అని అంటాడు రుద్ర. సంధ్య అమాయకంగా రుద్రవైపు చూసింది. సరే, నీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేంత టైం అయితే నా దగ్గర లేదు సంధ్య. ఒక 2 నిమిషాలు నేనేం చేసినా గట్టిగా అరవకుండా సైలెంట్గా ఉండు అని అంటాడు రుద్ర.
సంధ్య భయపడుతూ, ఇప్పుడు నువ్వు నన్ను ఏం చేస్తావు అని అడుగుతుంది. అబ్బా, నిన్నేం కొరుక్కు తినను లేవే అని అంటూ సంధ్య మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుంటూ నుదిటిపై, బుగ్గల మీద, చీక్ మీద ముద్దులు పెడుతూ ఒక్కసారిగా సంధ్య పెదాలను అందుకుంటాడు రుద్ర. సంధ్య షాక్ కొట్టిన దానిలా అలా బొమ్మలా నిలబడిపోతుంది. రుద్ర సంధ్య పెదాలను ముద్దాడి వదిలి తన మెడవంపులలో ముద్దులు పెడుతూ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సంధ్య, నువ్వు నా కోసం వెయిట్ చెయ్యి అని చెప్పి సంధ్య కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, I love you సంధ్య, ఇక నేను వెళ్తానే అని అంటూ ఉండగానే సంధ్య రుద్రని తన వైపుకు తిప్పుకొని రుద్రని గట్టిగా కౌగిలించుకుంటుంది సంధ్య. ఇంత ప్రేమను నా మీద దాచుకుని ఈ 2 రోజులుగా నా వైపే చూడకుండా అలా ఎలా ఉండగలిగావి సంధ్య అని అంటూ రుద్ర కూడా సంధ్యను గట్టిగా కౌగిలించుకుంటాడు. నేను త్వరగా వచ్చేస్తాను సంధ్య, ఇక నిన్ను వదిలి నేను కూడా ఉండలేనే. సరే, ఎవరైనా ఇలా మనల్ని చూస్తే బాగోదు, నేను ఇక వెళ్తాను, నువ్వు జాగ్రత్త అని చెప్పిన సంధ్య రుద్రని అసలు వదలకుండా అలానే గట్టిగా పట్టుకొని ఉంటుంది. ఇక్కడ హాల్లో భార్గవి పూజ సరోజ వైపు చూసి కూడా ఏం మాట్లాడకుండా రాజ్యంతో మాట్లాడుతూ ఉంటుంది. సుధాకర్ అటూ ఇటు చూసి రుద్ర ఎక్కడా అని అడుగుతాడు. ప్రతాప్ సుధాకర్ మాటలకు ఏంటి రుద్ర కూడా ఇక్కడికి వచ్చాడా అని అడుగుతాడు. ఇప్పటిదాకా మాతో పాటే ఇక్కడ ఉన్నాడు కదా అని అంటూ అర్జెంట్ ఫోన్ కాల్ ఏమన్నా వచ్చిందేమో బయటకు వెళ్ళి ఉంటాడు అని అంటాడు సుధాకర్. రుద్ర చాలా మంచి కుర్రాడు బాబాయ్ అని అంటాడు సుధాకర్. సరే ఇక మేము కూడా బయలుదేరుతాము అని సుధాకర్ భార్గవి బయలుదేరుతుండగా ప్రతాప్ హడావుడిగా బయటకు వెళ్ళి చుట్టూ చూశాడు. అక్కడ ఎక్కడ రుద్ర కనిపించలేదు. మళ్ళీ తిరిగి హాల్లోకి వచ్చేసరికి రుద్ర సుధాకర్తో పాటే ఉన్నాడు. రుద్ర సుధాకర్ వైపు చూసి ఇక మనం బయలుదేరదామా అని అడుగుతాడు. ప్రతాప్ కోపంగా రుద్ర వైపే చూస్తున్నాడు. అప్పుడే సంధ్య కూడా తన గది నుండి బయటకి వచ్చి రాజం పక్కన నిలబడుతుంది. ప్రతాప్ సంధ్య వైపు చూసి నువ్వు ఇంకా పడుకోలేదా? ఎందుకు ఇక్కడికి వచ్చావు? నీ గదిలోకి వెళ్ళు అని గట్టిగా అంటాడు. సంధ్య నా కోసమే బయటికి వచ్చి ఉంటుంది అని భార్గవి సంధ్య దగ్గరికి వెళ్ళి నేను 4 రోజుల్లో వచ్చేస్తాను, నువ్వు జాగ్రత్త అని చెప్పి ముగ్గురు కూడా అక్కడి నుండి బయటకు వెళ్తూ రుద్ర సంధ్య వైపే చూస్తూ వెళ్ళొస్తాను అని తన కళ్ళతోనే సైగ చేసి సంధ్యకు చెప్తాడు రుద్ర.
ప్రతాప్ సంజని రుద్రని గమనిస్తూనే ఉన్నాడు. సుధాకర్, భార్గవి, రుద్ర ముగ్గురు రామయ్యకు, భారతి, లావణ్యలకు చెప్పి ఇక కారులో హైదరాబాదుకు బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక్కడ ఆదిత్య, మధు అందరూ తమ డిన్నర్ని కంప్లీట్ చేసుకుని మళ్ళీ కారులో ఊరికి బయలుదేరుతారు. విజయ్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే ఆదిత్య విజయ్ పక్కనే కూర్చుంటాడు. మధ్య సీట్లో మధు, వసుధ, మీనాక్షి కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ వాళ్ళ ముచ్చట్లు గంట దాకా సాగుతూనే ఉంటాయి. విక్రమ్ బ్యాక్ సీట్లోకి వెళ్ళి పడుకొని నిద్రపోతున్నాడు. ఆ తర్వాత మధు, వసుధ, మీనాక్షి కూడా ఒకరి మీద ఒకరు పడి మంచి నిద్రలోకి జారుకుంటారు. విజయ్ నిద్రపోతున్న ఆ ముగ్గురు వైపు చూస్తూ, ఈ 4 రోజుల్లోనే మధులో చాలా మార్పు వచ్చింది కదా బావా, ఈ వసుధతో చేరి మధు కూడా బాగా మాటలు నేర్చింది అని అంటాడు విజయ్. అంతకుముందు మీ చెల్లెలు తక్కువగా మాట్లాడేదనుకున్నావా? కాదు కదా అని నవ్వుతూ అంటాడు ఆదిత్య. పైకి కనపడదు కానీ వసుధ కన్నా మధునే ఎక్కువగా మాట్లాడుతుంది విజయ్. ఒక్కొక్కసారి మీ చెల్లెలతో మాట్లాడేటప్పుడు నేనే మాటలను వెతుక్కోవాల్సి వస్తుంది అని అంటాడు ఆదిత్య. నిజమే బావా, ఏమో అనుకున్నాను కానీ ఈ ఆడపిల్లల మైండ్లలో ఆలోచనలు పాదరసంలా చాలా ఫాస్టుగా మూవ్ అవుతూ షేపులు మారి ఎప్పుడు బయటకు వస్తుందో ఎవరికీ తెలియదు. మనము ఒక మాట మాట్లాడితే రెండో మాట మాట్లాడటానికి కొంచెం గ్యాప్ తీసుకుంటాము. వీళ్ళు మాత్రం గ్యాప్ లేకుండా వాగుతూనే ఉంటారు. చూడు, ఈ ముగ్గురు కారెక్కినప్పటి నుంచి వాగుతూనే ఉన్నారు. ఈ ముగ్గురికి తోడు ఈ విక్రంగాడు ఒకడు. నలుగురు నిద్రపోయేసరికి ఇప్పుడు కారులో ఎంత ప్రశాంతత ఏర్పడిందో కదా బావా అని అంటూ మిర్రర్లో నుంచి వసుధ వైపు చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు విజయ్. ఆదిత్య కూడా చిన్నగా నవ్వుతూ మధు వైపు చూశాడు. మధు మధ్యలో కూర్చొని తన కాళ్లను ముందుకు జాపుకొని పడుకొని ఉంది. అటుపక్క మీనాక్షి, ఇటుపక్క వసుధ మధు చేతులను గట్టిగా పట్టుకొని మధుకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా పడుకొని ఉన్నారు.
తెల్లగా అందంగా ఉన్న మధు పాదాల వైపే చూస్తూ, ఈరోజు ఆ అమ్మవారే నా భార్యను కాపాడుతూ వచ్చింది అని ఆదిత్య అంటాడు. ఆదిత్య వైపు చూసిన విజయ్, మధుకి తగిలింది చిన్న గాయమే బావా, నువ్వు కంగారు పడకు, త్వరగా తగ్గిపోతుందిలే, నువ్వు బాధపడకు బావా అని అంటాడు విజయ్. ఆ అట్లకాడ బాగా కాలడం వల్ల ఇంకొంచెం లోతుకు దిగి ఉంటే చాలా కష్టమని డాక్టర్ చెప్పాడు విజయ్ అని మధుకి తగిలిన గాయం వైపే చూస్తూ అంటాడు ఆదిత్య. విజయ్ ఆదిత్య వైపు చూస్తూ, బావా నిన్ను ఒక మాట అడగనా? మధు అంటే రాజ్యం ఆంటీకి ఎందుకంత కోపం బావా? ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఆ కారణం ఏంటో నాకు చెప్పవా బావా అని అడుగుతాడు విజయ్. ఆదిత్య మౌనంగా మధు పాదాల వైపే చూస్తూ చిన్నగా నవ్వుకుంటాడు. విజయ్ ఆదిత్య వైపు చూస్తూ, అవును బావా, ఇందాక వసుధ నాతో చెప్పింది, భైరవపురంలో ఉన్న అమ్మవారు చాలా పవర్ఫుల్ అంట కదా, మీ కులదేవత ఆ అమ్మవారే అంట కదా, వసుధ నాతో చెప్పింది. నాకు ఆ భైరవపురం గురించి చెప్పవా బావా అని అడుగుతాడు విజయ్. ఆదిత్య విజయ్ వైపు చూసి, చెప్పడం ఎందుకు విజయ్, 20 రోజుల్లో భైరవపురంలో ఉన్న అమ్మవారికి మహాకుంభాభిషేకం జరుగుతుంది. ఆ సమయంలో నువ్వు మాతో పాటే అక్కడికి వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకుందువుగానీలే అని అంటాడు ఆదిత్య. అప్పుడు అన్ని వివరాలు నీకే తెలుస్తాయి అని అంటాడు ఆదిత్య. ఇకపోతే మధు గురించి అంటావా అని ఆదిత్య మధు వైపు చూశాడు. మధు చాలా ప్రశాంతంగా నిద్రపోతోంది. ఆదిత్య విజయ్ వైపు చూసి, నువ్వు ఒక్కడివే నా చిన్నతనం నుండి నా కష్టాలలోనూ సుఖాలలోనూ నాకు తోడుగా నీడగా ఉన్నావు విజయ్. నేను ఎప్పుడు ఎలా ఉంటానో నీకు బాగా తెలుసు విజయ్. నువ్వు నా ప్రాణ స్నేహితుడివిరా, నువ్వు అడిగితే నేను చెప్పనా అని అంటూ ఆదిత్య ఫ్రంట్ మిర్రర్లో నుంచి మధు వైపే చూస్తూ మధు పాదాలపై తన చేతిని వేసి ఎంతో ప్రేమగా వాటిని నిమురుతూ విజయ్కి మధు చిన్నతనం గురించి చెప్పడం మొదలుపెట్టాడు ఆదిత్య. అసలు మధు నా జీవితంలోకి అడుగు పెట్టడమే నా అదృష్టం అని అంటూ తన గతం తాలూకు ఆలోచనలోకి వెళ్ళిపోతాడు ఆదిత్య.
మధుకి ఊహ తెలిసిన వాళ్ళ అమ్మ నన్ను చూపిస్తూ నేను తన మామయ్య కొడుకునని, నేను తనకి బావని అని చెప్పింది మా అత్తయ్య. అప్పుడు మధు వయసు 2 సంవత్సరాలు. మరి ఆ వయసులో మధు మా అత్తయ్య చెప్పిన మాటలను ఏం అర్థం చేసుకుందో ఏమో, అప్పటి నుండి నేనే తన మొగుణ్ణి అన్నట్లుగా బావా బావా అంటూ నా వెనకే తిరిగేది. మా అత్తయ్య వాళ్ళు ప్రతి సంవత్సరం మా ఊరికి వచ్చేవారు. అప్పుడు మధుకి 3 నుండి 4 సంవత్సరాలు వచ్చాయనుకుంటా. మధుకి నేను కనబడితే చాలు నా దగ్గరికి వచ్చి కూర్చునేది. నేను తిన్నానా లేదా అని కనుక్కునేది. ఒకవేళ తినకపోతే తన చిట్టి చిట్టి చేతులతో అన్నం కలిపి ముద్దలు చేసి నా నోట్లో పెట్టేది. నేను వద్దన్నా వినేది కాదు. తన మాట నేను వినకపోతే నన్ను బూచాడికి పట్టిస్తాను అని నన్ను బెదిరించేది ఈ మధు. దాని మాటలకి దాని చేష్టలకి నాకు నవ్వు వచ్చేసేది. నేను బాధలో ఉంటే నా పక్కన కూర్చుని వచ్చి రాని మాటలు మాట్లాడుతూ నన్ను నవ్వించడానికి తన చిన్ని ప్రయత్నాలు చేసేది. రాత్రిపూట కూడా నా దగ్గరే పడుకుంటానని మారం చేసేది. దుర్గత్తయ్య మధుని వద్దు, అలా పడుకోవడం తప్పు అని అంటూ అరిచి చెప్పినా మధు ఎవరి మాట వినేది కాదు. మధుని బలవంతంగా తన దగ్గర పడుకోబెట్టుకునేది మా దుర్గత్తయ్య. సగం రాత్రి మధు లేచి నా దగ్గరికి వచ్చి బావా బావా అని అంటూ నన్ను నిద్రలేపేది. ఏంటి మధు, నువ్వు ఇంకా నిద్రపోలేదా అని నేను అడిగితే, లేదు, నాకు నీ దగ్గర పడుకుంటేనే నిద్ర పడుతుంది, నేను నీ దగ్గరే పడుకుంటాను అని మారం చేసేది. నేను ఎంత చెప్తున్నా నా మాట వినేది కాదు. వచ్చి నా గుండెలపై పడుకొని నిద్రపోయేది. మా ఇద్దరిని చూసి తులసి పెద్దమ్మ, ఒరే ఆదిత్య, మధుని నువ్వే పెళ్లి చేసుకోరా, నీ పెళ్ళాన్ని నీ చంకలో వేసుకుని ఊరంతా తిరుగుదువుగాని అని నవ్వుతూ నన్ను ఆట పట్టించేది. నా విషయంలో ఎవరు ఎంత చెప్పినా మధు వినేది కాదు. నన్ను ఎవరన్నా ఏమైనా అంటే మాత్రం ఊరుకునేది కాదు నా మధు. నా మధు ఆఖరికి మా అమ్మ నన్ను ఏమన్నా కానీ మా అమ్మ మీదకే కొట్లాటకు దిగేది నా మధు. నేను మధు మీద కోప్పడ్డా అసలు పట్టించుకునేది కాదు. నేను కోపంగా మధు వైపు చూస్తూ, పెద్దవాళ్లతో నీకేంటే పని, వెళ్ళి పూజ, సరోజ, లావణ్యలతో కలిసి ఆడుకోపో అని అరిచి చెప్పినా నా మాట వినేది కాదు ఈ మధు.
అక్కడ ఉన్న అందరూ నన్ను చూసి భయపడితే నేను మాత్రం ఈ మధుని చూసి భయపడేవాడిని అంటే అతిశయోక్తి కాదేమో అని చెబుతూ చిన్నగా నవ్వుతూ మధు వైపు చూశాడు ఆదిత్య. ఆ సమయంలో మా పెద్దమ్మకి, మా తులసి పెద్దమ్మకి, మా అమ్మకి దుర్గత్తయ్య అంటే అంతగా ఇష్టపడే వాళ్ళు కాదు. కానీ మధు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే. దాని మాట తీరు, అల్లరి ఎవరినైనా ఇట్లే ఆకర్షించేవి. 5 సంవత్సరాల పిల్ల అయినా పెద్దవాళ్లతో సమానంగా మాట్లాడేది నా మధు. పద్యాలను, శ్లోకాలను చక్కగా చెప్పేది. మా అమ్మకి కూడా మధు అంటే చాలా ఇష్టం. మా అమ్మకే కాదు, పెద్దమ్మకి, తులసి పెద్దమ్మకి కూడా మధు అంటే చాలా ఇష్టం. విజయ్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఆదిత్య చెప్పే ప్రతి మాటను వింటున్నాడు. మధు మా ఊరు వచ్చిందంటే నేనే ఇంటికి రావడానికి భయపడేవాడిని. నా కాలి అడుగుల సౌండును బట్టి నేను ఇంటికి వచ్చానా లేదా, నేనా కాదా అని తెలుసుకునేది నా మధు. మధు కృష్ణ పుట్టినప్పటి నుంచి ప్రతి సంవత్సరం మా తాతయ్య మధు కృష్ణల పుట్టినరోజు సందర్భంగా మమ్మల్ని అందరినీ భైరవపురానికి తీసుకుని వెళ్ళేవాడు. భైరవపురం చాలా అందమైన ఊరు. ఎటు చూసినా చుట్టూ పచ్చదనం, దట్టమైన అడవి, మధ్యలో పెద్ద కొండ, ఆ కొండ మీద పెద్ద గుడి. 200 సంవత్సరాల కిందట మా పూర్వీకులు ఆ గుడిని కట్టించారు. ఆ గుడిలో ఉన్న అమ్మవారు కూడా చాలా మహిమకల అమ్మవారు. మమ్మల్ని, మా వంశాన్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది ఆ జగదాంబ. ఆ గుడి నిర్మించినప్పటి నుంచి ఆ గుడి బాధ్యతలను, ఆ గుడి చుట్టూ ఉన్న వేల వందల కోట్ల సంపదను రక్షించే బాధ్యతను, ఆ అమ్మవారిని భక్తితో సేవించుకునే భాగ్యాన్ని మా వంశం వారికే అందిస్తూ వచ్చింది ఆ తల్లి. అలానే ప్రతి 5 సంవత్సరాలకు 3 వంశాల వారు కలిసి ఆ అమ్మవారికి మహా కుంభాభిషేకం ఎంతో ఘనంగా జరిపిస్తూ వచ్చారు. ఆ అమ్మవారి తొలి పూజను కూడా మాకే అందే మహాభాగ్యాన్ని ఇన్నాళ్లుగా ఆ తల్లి మా వంశం వారికే అందిస్తూ వచ్చింది. ఈ 2 సంవత్సరాలుగా ఆ గుడిని, అందులోని అమ్మవారికి సేవ చేసుకుంటూ ఆ గుడి పెద్దగా భైరవ మహర్షి ఉండేవాడు. ఇప్పుడు ఆయన లేరు. తన శిష్యురాలైన రాజేశ్వరి అమ్మ ఆయన బాధ్యతను స్వీకరించింది. ప్రతి సంవత్సరం మధు కృష్ణుల పుట్టినరోజు నాటికి మేమంతా భైరవపురం చేరుకునే వాళ్ళం.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.